Friends ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుంది. అయ్యో పర్మిషన్ తీసుకున్నా, ఇప్పుడే పిల్లల్ని ఇంటికి తీసుకెళ్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా
నన్ను ఎప్పుడు అడిగినా పంపిస్తారు.
ఈరోజు మా ఇంట్లో కోడిని కోసుకుంటున్నాం, అందుకే పిల్లల్ని పిల్లలు లేకుండా ఎట్లా అని చెప్పేసి, అంటే పొద్దున అనుకోలేను, సో పది పది గంటల తర్వాత అనుకున్నా. సో అందుకని చెప్పేసి మళ్ళీ లెవెన్ థర్టీకి వచ్చి వీళ్ళని పర్మిషన్ తీసుకొని ఇప్పుడు పోయేటప్పుడు కోడిని తీసుకొని ఇంటికి వెళ్తాం.
బాబా వస్తుంది.
సో హలో ఫ్రెండ్స్, ఇప్పుడే కోడిని తీసుకొని అయితే వచ్చినాం. ఇప్పుడు మా జానవికి అయితే సెలెక్ట్ చేస్తారు ఏ కోడి తీసుకోవాలో.
నేను
ఇది ఒక్క నిమిషం జాను, చూడు మామ ఏ కోడి అంటే ఒక రెండు కిలోలు ఉండాలి.
వైట్ కార్డు తీసుకో, వైట్ కార్డు తీసుకో,
ఏ తీసుకెళ్తాం తీసుకెళ్తాం.
వైట్ కార్డు తీసుకో, వైట్ కార్డు తీసుకో, బ్లాక్ కార్డు తీసుకోకు, వైట్ కార్డు తీసుకో.
ఏ వైట్ కోడి వద్దు, గద్ది అంటే ఎంత ఉందో ఏది చూపి. ఓకే ఎన్ని కిలోలు అంటే? జోక్ జోక్ అండి. ఎట్లా ఎగురుతుంది చూడు జానవి. ఇప్పుడు నువ్వే పట్టుకోవాలి ఇంటి దగ్గర.
ఇప్పుడు ఇప్పుడు దాని మీద కింద కాళ్ళు ఇంకా రెక్కలు కట్టిస్తారు కదా.
కాలు
ఎంతసేపు ఉంచుతారమ్మా దాంట్లో?
ఇట్లా ఇట్లా పోవాలి.
ఒక గంట సేపు ఉంచుతారా?
ఫ్రెండ్స్ ఇప్పుడే ఇంటికి వచ్చినాం. ఎట్లా ఎగురుతుంది చూడండి. నేను ఓపెన్ గిట్ట చేయలేదు కోడిని. అయిపోయిందా మొత్తం పని?
అయిపోయింది. ఖాళీ నూనె కూరలు చేయాలి, నూనె తీసుకురావాలి
నూనె పోయాలి
కొంచెమే.
తెచ్చినా చూడు ఎంత
అగో గసంటివే చెయ్య, గసంటివే చెయ్య.
మస్తు వెయిట్ ఉంది ఇది. ఏయ్ నాయుడు,
ఏయ్
ఏంది హార్ట్ అటాక్ వచ్చేటట్టుంది నీకు?
జరుగు. అయ్యో ఇదంతా జర దుర్వదా
దేవుళ్ళు అన్నీ కడిగేసినావా? అన్నీ అంతా అయిపోయింది కదండి.
అంతా అయిపోయింది, కానీ నైవేద్యాలు పెట్టుడే ఉంది.
నైవేద్యం చేయాలి ఇప్పుడు? కాదు బెల్లన్నం చేసినావా ఇంకా ఎందుకు?
అయ్యో వద్దు, ఎప్పుడు చేసినట్టు చేయాలి
ఓకే
మళ్ళా.
హాయ్ చెప్పు అందరికి.
Hi friends, hi friends, welcome to my channel balamani muchatlu. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. సో అనేసి అన్నాడు. అరే పిల్లలు
అంటే మేము ఎప్పుడు కోసుకుంటాం కానీ ఇల్లు స్టార్ట్ చేసినప్పటి నుంచి గిట కోడిని ఏం కోయలేము. సో మాకు ఏదో గెల్తీ హెల్తీయే ఉంది. ఎంత చేసినా ఇల్లు స్టార్ట్ చేసిన సార్ మాకు హెల్తీయే ఉంది. అందుకని చెప్పేసి ఇక అమ్మవారికి ఒక కోడిని కోసుకుంటే సో ఆ హెల్త్ అనేది పూర్తయింది కాబట్టి సో ఈరోజు కోడిని కోసుకొని ఫిక్స్ అయ్యా.
ఇక అందుకే ఇక పిల్లలు లేకుంటే ఎట్లా అనేసి పిల్లల్ని తీసుకొని రమ్మన్నా.
అందుకే పిల్లల్ని అందుకే పిల్లల్ని తీసుకొని వచ్చిన ఫ్రెండ్స్. ఏంది నన్ను తీసుకొచ్చి ఇక్కడ వదిలేసిరు, నన్ను ఏం పట్టించుకుంటలేరు అనుకుంటున్నాను.
అది ఇంట్లోకే చూస్తుంది, జానవినే చూస్తుంది.
ఎవరు పట్టించుకుంటలేరు అని చూస్తుంది. జానవి మీ దోశ విరుస్తుందా? హెన్ విరుస్తుంది, హెన్ జాను హెన్ విరుస్తుంది, హెన్. నీకు నేను జాను ఇప్పటి నుంచి నువ్వు కోడికి భయపడకుండా వేయాలా, నేను నీకు ధైర్యం తెప్పిస్తుందా చూపుతా.
ఈమె తాళం చేస్తుంది. అవసరం లేదు,
ఇంకోసారి భయపడకుండా చేస్తా మమ్మీ. దా దా మళ్ళా నేను ఉన్నా కదా, దా.
నేను ముట్టుకుంటా కొడిని.
అక్క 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 అక్కడే భయపడొద్దు నువ్వు, దా నేను చెప్తా దా, నువ్వు స్ట్రాంగ్ బాడీ, దా దా దా, ఏం కాదు మమ్మీ రా.
ఏమది?
ఏం కాదు, మెల్ల ఇగో ఇట్లా అనాలి, ఇగో ఇట్లా, ఇగో ఇట్లా అనాలి, మెల్ల ఇగో ఇట్లా అనాలి, ఇగో ఇట్లా పండుకుంటా చూడు ఇప్పుడు అది దాని ముంగట ఒక గీత గీ అది పండుకుంటుంది. ఇట్లా చాకు తీసుకురా పో. గీత గీసిన చూడు. అయ్యా
చేకది
ఏంది నిద్రపోతలేదు?
దాని ముక్కు పట్టుకే.
ఎల్లల్లా వెనుకకు గుడ్డి గుడ్డిగా పెట్టుకుంటున్నావు అంటే ఏమంటా నువ్వు కోడి
మంచిగా పెట్టుకో.
తెచ్చిన అనుకో చూడు.
చేసిన ఎంత కొడతారు?
కుర్చీతో కొడతా, కుర్చీతో కొడతా ఇప్పుడు నాన్న. పెట్టుకో ఇది. అది అయిపోయి మమ్మీ పూజ చేస్తుంది.
ఏడుస్తున్నాయి, ఏడిపోకు.
కోడిని చూసి ఏడుస్తున్నా sixth class Gayatri, fourth class Jahnavi నవ్వుతుంది, సిక్స్త్ క్లాస్ జాహ్నవి గాయత్రి ఏడు ఏడుస్తుంది. రేపు కుర్చీ రేపు అదే మన వెనక ట్యాంక్ మూత పెట్టు, ట్యాంక్ మూత పెట్టు, ట్యాంక్ ఎక్కితే పోయింది అట్నే పోయి. జాగ్రత్త నీ ముఖం ఎర్రగా అయింది పండవలే.
భయపడుతున్నాడు ఆయన.
చేసుకోవాలి.
పెట్టుకో పెట్టుకున్నాడు.
ఏడు
అడ్డముండు
అడ్డం ఉంటే నువ్వు పోతావు అటు. అది చిన్నగా ఉంది, నువ్వు అంత పెద్దగా దాన్ని భయపెడుతున్నావు. నాకైతే నేను ఉరుకు
పొడి అడ్డముండు, దాని పక్కన ఉంటావేంటి? నువ్వు జరుగుతావు.
ఉరుకు
అగ్గో నువ్వు జరుగుతావు.
ఉరుకు. కోడిని పట్టుకురా బొట్టు పెడదాం కోడికి. ఇక ఏమైంది, పండుకుందా? తీసుకురా పోయిగా బొట్టు పెడదాము.
నువ్వు
ఉరుకుతున్నారు బయటికి ఉరుకుతురు. బొట్టు పెట్టవా దీనికి? ముడిపు అయ్యో
ముడిపోతే ఉరుకుతుంది అది.
నేను పట్టుకుంటా.
గాయత్రికి వీడియో తీస్తుంది.
గాయత్రి ఇట్రా. ఫ్రెండ్స్ ఇక అయిపోయింది ఇప్పుడే ఆ మొక్కేసినాం.
డబ్బులు వేసుకోవద్దు అడగండి ప్లీజ్.
సో ఇప్పుడు మళ్ళీ తీసుకుపోయి దీన్ని కోపించుకొని రావాలి. అరే తోలు ఉండని, ఆ తోలు తిప్పియాలా?